హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు అయితే సండే మార్నింగ్ టు ఈవినింగ్ నేనేమేమి వంటలు చేశాను, ఈరోజు ఏం చేశాను అంటూ చూపిస్తూ కొన్ని మాట్లాడుకుందాం. ఇక్కడైతే ఇంకా సండే కదా, అందరూ కూడా కొంచెం లేట్గానే లెగిస్తామన్నమాట. శశాంక్ లేచాడనమాట. వాడికైతే ఇక్కడ పాలు కలుపుతున్నాను, బెల్లం వేసే పాలు కలుపుతున్నాను అనమాట. ఊరు నుంచి వచ్చినప్పుడు మా వారు బెల్లం తెచ్చారు కదా, బెల్లం లేకపోతే ఇంకా పంచదార వేస్తాను. బెల్లం ఉంటే మాత్రం కంపల్సరీ బెల్లం వేసే పాలు కలుపుతాను. నేను కూడా టీ పెట్టుకుంటాను అనమాట. ఇంకా పొద్దున్నే లేచిన తర్వాత నేను ఫస్ట్ వేడి నీళ్ళు తాగుతాను అనమాట. ఇంకా తాగలేదు. ఇక్కడైతే టీ పెడుతున్నాను అనమాట. ఇక్కడైతే ఇగోండి వేడి నీళ్ళు అయితే తీసుకున్నాను. ఒక గ్లాసున్నర వేడి నీళ్ళు తాగేసిన తర్వాత శశాంక్ పాలు కలిపి ఇచ్చేసిన తర్వాత ఇంకా నేనైతే టీ వడకెట్టేసుకుంటున్నాను. టీ తాగుతూ నేనైతే ఇంకా టీవీ చూస్తూ టీ తాగుతాను అనమాట డైలీ కూడా. తర్వాత ఇంకా టిఫిన్, ఈరోజు టిఫిన్ ఏం చేయాలన్నది ముందు రోజు నైటే మా వాళ్ళు చెప్పేశారు, గారెలు వెయ్యాలని చెప్పేసి. సండే కదా, ఇంకా గారెలు అయితే వేయడానికి రాత్రే మినపప్పు నానబెట్టేశాను. ఇక్కడ శశాంక్ పాలు ఇచ్చాను కదా, వీడియో తీస్తుంటే సెగ సిగ్గుపడిపోతున్నాడు. ఇక్కడైతే ఇంకా పప్పు టీ తాగేసిన తర్వాత పప్పు అయితే కడిగేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. మినపప్పు కొంచెం సగం, ఒక 2 గ్లాసులు పొట్టు లేని పప్పు, ఒక గ్లాసు పొట్టున్న పప్పు వేసేసి నానబెట్టాను అనమాట. కొంచెం పొట్టుతో ఉన్న పప్పుతోనే గారెలు కావాలని అడిగారు అనమాట మా ఇంట్లో. ఇంకా పాలు బాటిల్ అనమాట అది. ఆ బాటిల్ డైలీ ఒక ఖాళీ బాటిల్ పట్టుకెళ్ళి ఫుల్ బాటిల్ అయితే మనకి ఇస్తారు. డైలీ అలా అవుతుంది. నేను ఈ రోజు ఖాళీ చేసిన బాటిల్ని మళ్ళీ రేపు ఇచ్చేస్తే ఫుల్ బాటిల్ పాలు బాటిల్ వేరేది ఇస్తారనమాట. ఆ బాటిల్ అయితే బయట పెట్టేస్తే వాళ్ళు అక్కడ పాలు పెట్టేసి వెళ్ళిపోతారు. ఇక్కడైతే నేను మిక్సీ జార్లో మినపప్పు అయితే వేస్తాను. చక్కగా మా గ్రైండర్ ఉండేది, గ్రైండర్లో వేసేదాన్ని. చక్కగా ఎంత బాగా అయ్యేదో పప్పు, చక్కగా ఉరుమయ్యేది, పిండి బాగా అయ్యేది అనమాట. ఇడ్లీలు వేసుకున్న దేనికైనా చక్కగా ఉండేది. కొంచెం మిక్సీలోకి గ్రైండర్కి చాలా డిఫరెన్స్ ఉంటుందండి, టేస్ట్ కూడా చాలా చేంజ్ ఉంటుంది. ఏం చేస్తాం మరి, ఇంకా గ్రైండర్ పాడైపోయింది కాబట్టి మళ్ళీ గ్రైండర్ ఎప్పుడు కొనుక్కుంటామో తెలియదు. ప్రస్తుతానికైతే మిక్సీలోనే వేస్తున్నాను, ఎందుకంటే మాకు అన్నీ ఒకేసారి పోయినాయి. మా మిక్సీ కూడా అప్పుడే పోయింది కదా, అప్పుడు మళ్ళీ వేరే మిక్సీ కొనుక్కున్నాము. ఇంకా అది బాగోదని అన్నారు కాబట్టి ఇంకా వేరే మిక్సీ కొనుక్కోవాల్సి వచ్చిందనమాట. ఇంక ఇక్కడైతే పిండి అయితే రుబ్బేశాను. మెత్తగా రుబ్బుకోవాలన్నమాట. వాటర్ తక్కువ వేసి పిండి మాత్రం చాలా స్మూత్గా రుబ్బుకోవాలి. అప్పుడే మనకి గారెలు దూదులాగా స్మూత్గా పువ్వులా వస్తాయి అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఏమన్నా ఇక్కడ సన్న సన్నగా ఉల్లిపాయలు కట్ చేసేస్తాను. పచ్చిమిరపకాయలు అయితే వేయట్లేదు, మా పిల్లలు కొబ్బుకుని నోటు కింద పడిందంటే ఏడుస్తారని చెప్పేసి, మళ్ళీ తిని 1-2 గారెలు కూడా తినరని చెప్పేసి నేను ఇలా చేస్తున్నాను అనమాట. అల్లం అయితే వేస్తున్నాను. అల్లం పర్వాలేదు కదా, చిన్న చిన్న ముక్కల కింద అల్లాన్ని వేసేస్తే మంచిగా నూనెలో వేగేసరికి మంచి టేస్ట్ అయితే వస్తుంది. గారెలు అంటే మా ఇంట్లో మా వెజ్జుకి, మా శశాంక్కి మొత్తం అందరికీ కూడా ఇష్టమే. ఇంకా మా వారికి అయితే ఇంకా ఇష్టం. ఇంకా ఇంట్లో అందరికి ఇష్టమైన రెసిపీ చేయాలంటే ఇష్టంగా చేస్తానన్నమాట.
ఎందుకంటే అందరూ తింటారు కాబట్టి హ్యాపీగా చేయొచ్చు, ఎన్నైనా చేయొచ్చు వాళ్ళు తింటారంటే. ఇక్కడైతే ఇంకా నేను ఉల్లిపాయ ముక్కలు, అల్లం ముక్కలు, అలాగే కొంచెం జీలకర్ర, రుచికి సరిపడినంత ఉప్పు వేసి చక్కగా కలిపేసాను అనమాట. కలిపేసి రెడీ పెట్టుకున్నాను గారెలకి. ఇక్కడైతే ఇంకా డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను. నేను చాలామంది మూకుడు నిండా ఆయిల్ ఎందుకు వేయవు అని ఇదివరకు వీడియోస్లో కామెంట్ వచ్చిందనమాట. నేను ఎక్కువ ఆయిల్ వేస్తే ఏమవుతుందంటే డీప్ ఫ్రైకి యూజ్ చేసిన ఆయిల్ మళ్ళీ మళ్ళీ యూజ్ చేయలేం కదా, ఏదో దోశల్లోనూ అలా అలా వేసుకోవచ్చు. ఎందుకు ఎక్కువ ఆయిల్ వేసేయడం, తక్కువ ఆయిల్తోనే ఫ్రై చేసుకోవచ్చు కదా అనుకుంటాను నేను. అందుకే నేను తక్కువ ఆయిల్ వేస్తాను అనమాట. ఇక్కడైతే నేను చేతితో చక్కగా వేసేస్తున్నాను కదా, గారెలు చూసారా ఎంత బాగా వచ్చినాయో, చాలా టేస్టీ కూడా ఉన్నాయండి. మా వారి మాటిని అన్నారు కొంచెం సోడా వేయకపోయావు ఇంకా బాగా వచ్చేది అనేసి. ఇవన్నీ చేసి వేసాను. వేసిన తర్వాత ఆ గారెలన్నీ కొంచెం ఆయిల్ పీల్చేసినాయి అనమాట. నాకు అస్సలు నచ్చలేదు. చక్కగా ఫస్ట్ వంట సోడా వేయకుండా వేసిన గారెలు ఎంత కమ్మగా ఎంత టేస్టీగా లైక్ గుల్లగా వచ్చినాయి అనమాట. అన్నారు కదా గారెలు ఎలా ఉండాలంటే పువ్వులా రావాలి అని చెప్పేసి అన్నారు. ఇదిగోండి ఎంత బాగా వచ్చిందో చూసారా. ఇది వచ్చేసి నేను అస్సలు సోడా వేయకుండా చేశాను, ఎంత బాగున్నాయి, సోడా వేయాల్సింది కదా అన్నారు అని చెప్పేసి వేసాను అనమాట. ఇంకా మధ్యాహ్నానికి గారెలు అవి వండి ఇవన్నీ అయ్యేసరికి మాకు 11:30 అయిపోయింది. ఈ లోపు మళ్ళీ చికెన్ పట్టుకొచ్చారనమాట. ఇది బ్రాయిలర్ చికెనే. ఇందులో కొంచెం ఉప్పు, పసుపు, కారం ఇవన్నీ వేసేసి కలిపేసి పక్కన పెట్టుకుంటున్నాను. ముందుగా మ్యారినేట్ చేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్సీ ఆడేటప్పుడు కొంచెం వాటర్ ఎక్కువైపోయింది, చూసారు కదా, కొంచెం పలచగా ఉంది. ఆ పక్కన గిన్నెలో మసాలా ఉంది కదా, మసాలా ముందుగా ఫ్రై చేసి మిక్సీ పట్టి పెట్టుకున్నాను. అంటే టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక దాల్చిన చెక్క, ఒక 2 లవంగాలు, యాలకులు ఒక 4, అనాస పువ్వు ఉంటది కదా అది కొంచెం ఇలాచి అదే ఫ్లవర్ ఉంటుంది కదా బిర్యానీ అదొకటి వేసేసి కొంచెం డ్రై రోస్ట్ చేసేసి మిక్సీ పట్టేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. అదే గరం మసాలా ఈ కర్రీలోకి టేస్టీగా ఉంటుంది. ఇంక ఇందులోకి అయితే చికెన్ కర్రీలోకి ఉల్లిపాయలు, అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ జీడిపప్పు వేసి ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత జీడిపప్పు వేసి, జీడిపప్పు కూడా ఇవన్నీ వేగిన తర్వాత టమాటాలు కూడా వేసి టమాటాలు బాగా కొంచెం మగ్గాలన్నమాట. అంటే కొంచెం మెత్తబడి వరకు మనం బాగా ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనివ్వాలి. ఇది మిక్సీలో వేసి మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ పై మూకుడు పెట్టుకొని ఇంకొక మూకుడు పెట్టుకుని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో ఒక బిర్యానీ ఆకు, ఒక మీకు స్పైసీకి తగ్గట్టు నేనైతే ఒక 2 పచ్చిమిరపకాయలు వేసాను ముక్కలు కట్ చేసుకుని. అలాగే సాజీరా ఉంటుంది కదా అది కూడా వేసుకోండి. నా దగ్గర సాజీరా కనిపించలేదు, ఉంది ఎక్కడో కానీ వెతికి వెతికి ఊరుకున్నాను. ఇంకా జీలకర్ర ఉంటే వేసాను. ఇది కర్రీలోకి సాజీరా వేస్తే ఇంకా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఇందులోకి ముందుగా మిక్సీ పట్టుకున్న ఈ టమాటా ఉల్లిపాయల పేస్ట్ ఉంది కదా, కాజు వేసి ఫ్రై చేసింది, ఇది కూడా వేసేసుకుని ఇది బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకుని ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. తర్వాత ఇందులోకి ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఈ చికెన్ కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది మొత్తం అంతా కూడా ఇందులోకి ఈ వాటర్ రిలీజ్ అవుతుంది కదా చికెన్ నుంచి, అది దగ్గర కంట అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ చికెన్ కర్రీ కొంచెం డిఫరెంట్గా చేశాను, ఎప్పుడో ఒకేలా కాకుండా ఒక్కొక్కసారి ఒక్కొక్కలా చేస్తూ ఉంటాను. ఇంక ఇందులో కొంచెం కొత్తిమీర, పుదీనా, ఒక గుప్పెడు పుదీనా, గుప్పెడు కొత్తిమీర వేసేసుకుని ఇందులోనే నేను ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న గరం మసాలా ఉంది కదా, ఇది కూడా వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని మళ్ళీ మూత పెట్టి దగ్గరకంటే అవనివ్వాలన్నమాట. ఇది దగ్గరకంట అయిపోవాలి. తర్వాత మళ్ళీ వాటర్ వేసుకుని మళ్ళీ దగ్గరకంటే ఎగరనివ్వాలన్నమాట. అంతేనండి, కర్రీ చాలా సింపుల్గానే ఉంటుంది. కొంచెం కొంచెం ఫస్ట్ అయితే ప్రాసెస్ ఉంటుంది, ఉల్లిపాయలు అవి వేపడం అది అంతే, కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా మీరు సండే రోజు ఏం స్పెషల్స్ చేసుకున్నారన్నది కామెంట్ చేయండి. నేనైతే కొన్ని విషయాలు చెప్తానన్నాను కదా, మామూలుగానే ఏం లేదు, మనం ఎవరి వల్లైనా చిన్న హెల్ప్ అది ఏ విధంగా అయినా సరే, ఒక మాట సాయమైనా, కొంతమంది బాధలో ఉన్నప్పుడు ఎవరితోనైనా మాట్లాడితే వాళ్ళ వాళ్ళ బాధలు మనకెందుకురా బాబు అని చెప్పి ఫోన్ కట్ చేసే వాళ్ళు కూడా వినరు. అలాగే కొంతమంది చాలా ఓపికగా విని వాళ్ళు ఏమో వాళ్ళకి ఎంత బాధ ఉందో మనం వింటే ఒక కనీసమైనా తగ్గుతుందేమో అని ఆలోచించి వింటారు చూసారా. అలా ఒక బాధనే కాదు, ఒక రూపాయి ఒకరి నుంచి సాయం పొందిన అన్ని, ఇది ఏదైనా ఒక చిన్న ఏ విధంగా ఒక మనిషి వల్ల మనం హెల్ప్ పొందామంటే ఆ మనిషి లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకోవాలి. ఒకవేళ వాళ్ళతో ఏదైనా నెగిటివ్గా జరిగినా కూడా వాళ్ళు చేసిన మంచిని అయితే అస్సలు మర్చిపోకూడదు. నేనైతే నా లైఫ్లో నాకు ఎవరి వల్ల చిన్న నేను అంటే లోగా ఉన్నప్పుడు ఎవరైనా నాతో హ్యాపీగా మాట్లాడినా, లేదా నేను ఎవరి వల్ల సాయం పొందినా ఖచ్చితంగా లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకుంటాను. నాకు వీలు లేదనుకోండి, వీలున్నప్పుడు హెల్ప్ చేయాలని మనసులో ఖచ్చితంగా ఒక పక్కన పెట్టేసుకుంటాను. అది అలా గుర్తుండిపోద్ది అనమాట నాకు. ఖచ్చితంగా అలా ఉండాలండి. ఎందుకంటే ఒక మనిషి అన్న తర్వాత ఒక మనిషి నుంచి హెల్ప్ పొందకుండా ఉండలేము. ఏదో ఒక టైంలో వేరే ఒక మనిషి వల్ల మనకు హెల్ప్ అనేది అవసరం అవుతుంది. ఇంక ఇక్కడైతే మా విజ్జుకి స్కూల్ షూస్ పోయినాయి అనమాట. వైట్ కలర్ షూస్ అర్జెంటుగా కావాలంటే నేనే తీసుకెళ్ళి కొనిచ్చాను. ఇదేనండి ఈ రోజు వ్లాగ్. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.